నా కుమారుడు, ఆయన మీ అందరికీ దేవుడు, యజమాని. ఆయన నమ్మిన వాడే నన్ను నమ్మినవాడు, ఆయన్ని స్వీకరించిన వాడే నన్ను స్వీకరించిన వాడు, ఆయన్ని ఒప్పుకున్నవాడే నన్ను ఒప్పుకున్నవాడు. ఎంతగా హెచ్చించాడో చూడండి. ప్రతి వారి మోకాలు ఆయన ముందు వంగాలి. ఆయన్ని గనపరిచిన వాడు నన్ను గనపరిచిన వాడు, ఆయన్ని ఒప్పుకున్నవాడు నన్ను ఒప్పుకున్నవాడు, ఆయనకి స్తోత్రాలు చెప్పినవాడు నాకు స్తోత్రాలు చెప్పినవాడు. సమస్త ప్రజలు తన సొంత కుమారునికి లోబడాలి. ప్రతి వాడి మోకాలు తన సొంత కుమారుని ఎదుట వంగాలి. అది అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వారి మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును ఆయన.